ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావు కనుసరణలోనే అక్రమ ఇసుక దంత కొనసాగుతుందని మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు ఆరోపించారు మంచిరాల జిల్లా కేంద్రంలోని కాలేజ్ రోడ్లో గల గోదావరి నది పరిసరాల్లో అక్రమ ఇసుక తరలింపుపై ఆయన ఘాటుగా స్పందించారు మంచిరాల గోదావరి తీరంలో అక్రమంగా వందల కొద్దీ లారీలు ఇసుక మట్టి తరలిస్తున్నారని ఆయన ఆరోపించారు మంచిరాల జిల్లాలో మైనింగ్ జిల్లా యంత్రాంగం అసలు ఉందా లేదా అని ఆయన అనుమానం వ్యక్తం చేశారు ఇలాంటి అనుమతులు తీసుకోకుండా ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావు ఇసుక మట్టి తరలిస్తూ ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతున్నారని ఆరోపించారు అనుమతులు లేకుండా అక్రమ రవాణాకు సహకరిస్తున్న అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలని వారు డిమాండ్ చేశారు కాలేజీ రోడ్లోని గోదావరి నది తీరం దైవ క్షేత్రాలకు నిలయంగా ఉందని స్నానాలు ఆచరించే చోట ఇసుక తీస్తే గుంతలు ఏర్పడి ప్రజలు ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉందన్నారు మందిరాలలో జరుగుతున్న ఇసుక క్రమ ఉన్నత అధికారులు స్పందించి విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు లేనిపక్షంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఆందోళనలు కొనసాగిస్తామని ఆయన హెచ్చరించారు ఈ పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు గోదావరి నదిలో ఇక్కడ ఉన్న ఇసుక ప్రాంతంలో ఇప్పటికే దాదాపు ఒక ఎనిమిది వందల పై లారీలు ఇక్కడ మరే మ ఇసుక కానీ మట్టి కానీ తీసుకుపోతున్న సందర్భాలు ఇంత పెద్ద ఎత్తున వందల లారీలు తీసుకుపోతుంటే నడి గోదల తీసుకుపోతుంటే ఇలా జిల్లా యాంత్రం కావచ్చు అదేవిధంగా మైనింగ్ డిపార్ట్మెంట్ ఇక్కడ ఏం చేస్తుందని ఇలా నేను ప్రశ్నించడం జరుగుతుంది దాదాపులు ఇక్కడ రెండు మూడు మీటర్లు లో తీయడం జరుగుతుంది పుష్కర సందర్భాలు కావచ్చు అదే శివరాత్రి సందర్భంలో కావచ్చు సమ్మక్క సారలు ఇక్కడ మొత్తం గూడవలు వేసుకుంటారు మరి ఆ సందర్భం ఒకవేళ నీళ్లుంటే గోదావరికి పోతే ఈ దిలబడి ప్రాణాలు పోయే పరిస్థితి ఉంటుంది నాకు ఎదురు లేదు నేనే ప్రభుత్వం నేనే ఎమ్మెల్యే నేనే జిల్లా యాంత్రాంగం నేనే పోలీస్ డిపార్ట్మెంట్ అనే దిశగా స్థానిక ఎమ్మెల్యే ప్రేమసాగర్ రావు నేతృత్వంలో జరుగుతుంది తక్షణమే సిఎస్ గారు తక్షణమే ముఖ్యమంత్రి గారు తక్షణమే విచారణ జరిపి పొలిటీషియన్ అయితే రాజకీయ నాయకుల పైన అధికార మీద తక్షణమే చర్య తీసుకోవాలని ఈ సందర్భంలో డిమాండ్ చేయడం జరుగుతుంది ఒక టాక్టర్ ఏదైనా మట్టి దొరికినా ఇష్ట దొరికితే అక్కడ పెడుతున్నారు ఇరవై వేల ఫైన్ అంటున్నారు మూడు నెలలుగా రాదని స్వయంగా స్వయంగా స్థానిక ఎమ్మెల్యే చెప్పడం జరిగింది ఇసుకట్టాడ్రు మంటే దొరికితే మీరు పోలీసులు పెట్టండి ఈ రోజు ఫైన్ అన్న మరి ప్రేమసాగర్ రావు ఈ వెయ్యి లారీలకు ఎన్ని వేల వేస్తాడు ఈ డబ్బు ఎక్కడ పోతుంది ఇవన్నీ ఆయనేకో ఎవరు ఎదురలేదు అన్నిట్లో భాగశ్రమం పెట్టుకొని ఇందులో మట్టి ఏదో పోతుందో ఆ బిల్లు ఈ ప్రేమసాగర్ రావు జేబులకే పోతుంది లేకపోతే ఎందుకు కాపాడండి ఇక్కడ ఇక్కడ అధికారం ఉందండి అంటే దగ్గరలుంది ట్రాన్స్పోర్ట్ తక్కువ పడుతుంది పెద్ద ఎత్తున లాభం తీసుకోవచ్చు ఇందులో పోసిన దాదాపు కోట్లాది రూపాయలు ఇలా మట్టి నింపినందుకే డబ్బు తీసుకున్న కార్యక్రమం దీనిలో తీసుకున్న అధికారం వాళ్ళు ఇచ్చారండి ఇలా మినరల్ డిపార్ట్మెంట్ రాష్ట్ర మినరల్ ఏం చేస్తుంది ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నారు జిల్లా యాంత్రాంగం ఏం చేస్తుంది ఇక్కడ మైనింగ్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది తక్షణమే వాళ్ళ మీద చర్య తీసుకోవాలి మినరల్ మినరల్ డెవలప్మెంట్ ఇది ఇలా సంబంధిత కేంద్రాన్ని కూడా దీనికి రిపోర్ట్ చేయడం జరుగుతుంది ఎవరికి అధికారం ఉంది రీ ప్రభుత్వ పరంగా రీచ్ లేనప్పుడు తీసే అధికారం లేదు పట్టభూలో మట్టి తీస్తేనే ఇదే ప్రేమసాగర్ రావు ఆపించిన ఒక సందర్భంలో చెర్ల మట్టి తీసి ఆపించాడు మరి చెర్ల మట్టి తీసి ఆపించినప్పుడు మరి ఇక్కడ గోదావరి మట్టి అంటే ఏం చేస్తున్నాడు దేనికోసం డబ్బులు సంపాదించడానికి మంత్రి అన్ని విధాల డబ్బులు సంపాదించడమే ఏకైక లక్ష్యం పెట్టుకున్నారు ఆనాడు ఆనాడు ప్రభుత్వం ఆనాడు కేసీఆర్ ప్రభుత్వం పెద్ద ఎత్తున ఇసుక మీద పెద్ద ఎత్తున రాష్ట్రానికి ఆదాయం ఇచ్చిన సందర్భాలు ఇలా ఇసుకను దండి కొట్టే కార్యక్రమం ఇలా ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో ఇలా ముఖ్యమంత్రి గారి ప్రభుత్వం ఉందో ఇక్కడ ప్రేమ సాగర్ నేతృత్వంలో ఈ ఇసుక కూడా వందల పోతుంటే ఇంతకన్నా దుర్మార్గం ఇంతకన్నా అన్యాయం వీళ్ళందరూ ఇన్వాల్వ్మెంట్ కావాలి తక్షణమే ఇన్వాల్వ్మెంట్ కావాలని ఇలా రాష్ట్ర ప్రభుత్వానికి ఇమిడియట్ గా నేను రిపోర్ట్ చేయడం జరుగుతుంది ఈ మంచాల ప్రాంతానికి ఛాన్సా చెప్పడం జరిగింది ఒకరి ఒక సిట్టింగ్ జడ్జి తోటి ఇక్కడ పంపించి ఇక్కడ ఏం జరుగుతుంది విచారణ జరిపి విచారం జరిపి ఎవరైతే పొలిటీషియన్ కావచ్చు అధికారులు కావచ్చు వాళ్ళ మీద తక్షణమే చర్య తీసుకోవాలని నేను డిమాండ్ చేయడం జరుగుతుంది